దేవుడు ఈ గిఫ్ట్లని బొమ్మలని అయ్యని ఇయ్యని పెడతా ఉంటాడు. ఎందుకు వచ్చిన తలనొప్పో ఏంటో, మాకు అందుకే ఈ తలనొప్పి వస్తా ఉంది. సరే, ఈ గిఫ్ట్ మీకు కావాలా? మీకెవ్వరికి దక్కనివ్వను. చూస్తారా? ఎవరన్నా దీనికోసం వస్తే నేను ఇక్కడే ఉంటా, ఎవరిని తెలవనివ్వను.
మెటల్ సీను గారు ఫోన్ చేశారు మేడం.
హలో సార్. ఆ, అలాగే సార్. ఆ, మా ప్రజలంతా మీ ఇన్స్టాగ్రాము, మీ ఫేస్బుక్లు చూసి చాలా డెవలప్ అయిపోయారు సార్. ఆ, నా దగ్గర కొత్త కాన్సెప్ట్ ఒకటి ఉంది సార్, దాని గురించి మళ్ళీ మనం డిస్కస్ చేసుకుందాం సార్.
ప్రజలందరూ ఇన్స్టాగ్రామ్లు ఫేస్బుక్లు వాడక ఏం చేస్తారు? ఇది నా పరిపాలన, నా రాజ్యం.
ఫ్రీ ఫైర్ సీఈఓ గారు ఫోన్ చేశారు.
హలో ఆ, సార్ చెప్పండి సార్. ఆ, మా మా వాళ్ళంతా మీ ఫ్రీ ఫైర్లే చూసి ఆడుతున్నారు సార్. ఆ, అలాగే సార్. ఆ, మాకు మీ దగ్గర ఏవో ఫ్రీ ఫైర్ డైమండ్లు ఉన్నాయంట కదా, అవేవో ఫ్రీగా వేస్తే చూస్తాం కదా సార్.
ఫ్రీగా ఏంటి, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం, జీవితాంతం ఇస్తాం.
ఆ, అలాగే సార్.
కానీ మీరు ఎవ్వరు సండే స్కూల్కి వెళ్ళకూడదు, చర్చికి వెళ్ళకూడదు. ఏంది
ఇదేదో ఉచితమైనదంట, శ్రేష్టమైనదంట, దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూస్తే బాగుంటుందేమో.
తెరవలేకపోతున్నారే? ఏముందిరా అయ్యా అందులో? ఏమో చెప్తుందంట, తెరవలేకపోతుంది.
ఏంటి మేడం ఇక్కడ ఉన్నారు? అక్కడ చాలా బిజినెస్లు ఉన్నాయి, మీరేంటి ఇక్కడ ఉన్నారు?
అట చెప్పు.
మీటింగ్స్ రండి వెళ్దాం.
తర్వాత నాతో మీతో మీటింగ్ ఉంటది, కలవాలి.
బిజినెస్ మ్యాన్ అతని పిఏ వారికున్న బిజీ పనుల వల్ల బహుమతిని తెరవలేకుండా వెళ్ళిపోయారు.
ఈ బాధలేంటో ఈ కష్టాలేంటో, మా ఆయనేమో ఇంటికాడ ఉండడు, పిల్లలేమో నా మాట వినరు.
ఏంటి ఇక్కడ గిఫ్ట్ ఉంది, విలువైనది, శ్రేష్టమైనది. దీన్ని ముట్టుకుంటే నా బాధలు నా కష్టాలన్నీ తొలగిపోతాయి అనుకుంటా.
మీ పిల్లలు నీ మాట వినట్లేదు, మీ ఆయన నీ మాట వినట్లేదు. దీన్ని కనుక తెరిచావనుకో ఇంకా నీ కష్టాలు ఎక్కువైతాయి. ఆ ఏమనుకున్నావు?
ఇది ముట్టుకోనా వద్దు?
వద్దొద్దు, వెళ్ళు వెళ్ళు. ముట్టుకుంటే ఇంకంతే సంగతులు, ఇంకా ఎక్కువైతాయి నీ బాధలు.
దీన్ని ముట్టుకుంటే నాకు బాధలు కష్టాలు ఇంకా ఎక్కువైపోయేలాగున్నాయి.
పో పో చాలే కానీ.
ప్రభు దగ్గరికి వస్తే ఇంకా బాధలు ఎక్కువ అవుతాయి అనుకొని ఫీల్ అయ్యేవాళ్ళు చాలా మంది.
రే రే షూస్రా షూస్రా రే ఎంతరా
ఓకే ఓకే
షూకు కూడా ఎంత ఓవర్ యాక్షన్ ఎందుకురా?
ఇస్తావని.
ఎంతరా ఇవి?
మొన్న ఫంక్షన్ అని నా నలభై వేలు పెట్టుకున్నాను రా.
అరే నాకు ఇవ్వరా,
ఎందుకురా
నలభై వేలు పెట్టుకున్నాడా ఎవరన్నా? ఏ గుడి దగ్గర తప్పుకొచ్చుంటాడు. నలభై వేలు అంట.
ఎందుకురా?
మాకు ఫంక్షన్ ఉందా?
సరే షూ కన్నా నువ్వు ఎక్కువ ఏంటి సరిగా? ఇందా నుంచి చూస్తున్నాను, ఏంట్రా చెవులో?
ఏంట్రా?
ఏ ఏంటి సిగ్గుపడుతున్నావు ఏంటి చెప్పు.
గర్ల్ ఫ్రెండ్ ఇచ్చిందిరా. టెస్ట్ చేస్తావా?
గర్ల్ ఫ్రెండ్ ఇచ్చిందా? ఢిల్లీ బజార్కి ఒక లవ్లు పెట్టుకొని కూర్చున్నాడు, గర్ల్ ఫ్రెండ్ ఇచ్చిందంట.
పాటలు పెడదాం. హలో
నువ్వేంద్రా దీని చూస్తున్నావా?
హలో,
నిన్ను పంపించారు కదరా, పోరా రే. ఇదేదో చూస్తున్నారు రా, తీసుకెళ్తా బాబు నిన్ను.
అరే ఏం చేస్తున్నావురా?
ఏంటో ఉచితమంట, విలువైనదంట, శ్రేష్టమైనదంట.
ఉచితం కాకపోతే డబ్బులు పెట్టుకుంటావా ఏంటి ఇప్పుడు?
ఓపెన్ చేద్దాం రా.
మన రేంజ్కి అది పనికిరాదురా, వెళ్ళిపోదాంపా.
పనికిరాదు, పోండి పోండి.
అంతేనంటావా?
అంతే అంతే.
సరే నడు.
ఏంటో ఈరోజు పిల్లి ఎదురొచ్చింది, ఏం జరిగిద్దో ఏంటో.
సముద్రం ఏమో తెలిసేది కాదు, ఏమో పొందుకునేది కాదు.
ఈరోజు ఏం జరిగిద్దో ఏంటి? ఈరోజు గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వద్దాం, ఎందుకన్నా మంచిదే. ఏంటో బహుమతి బహుమతి అంటున్నారు, ఒకసారి వెళ్ళి చూస్తే మంచిదేమో, మనకైనా వస్తుంది.
నువ్వు చూసేది
ఇదే అనుకుంటా బహుమతి.
గిఫ్ట్ అని. అదే నువ్వు చెప్పేదానికి ఇందులో కొత్తగా అందరూ ఇదే చెప్తున్నారు, అక్కడ ఒక గిఫ్ట్ ఉందని.
నేను గెలుచుకుంటే బాగుండేది బహుమతి.
నువ్వు చెప్పాలా ఏంది కొత్తగా?
ఇదే అనుకుంటా. అవును, ఈరోజు అమావాస్య అని చెప్పింది కదా అక్క.
ఏంటి ఈరోజు అమావాస్య రాహుకాలం, నువ్వు తెస్తావా ఏంది ఇది?
అవును, అక్క ఫోన్ చేసి చెప్పింది కదా.
పో పో.
సర్లే మనకెందుకులే, మళ్ళీ ఇది ముట్టుకుంటే మళ్ళీ ఏ దరిద్రమని అంటుకుంటుందో ఏంటో.
అదే అదే అంటుకుంటది.
మూఢనమ్మకాల్లో పడి చాలా మంది భక్తులు, క్రైస్తవులు కూడా దేవుని ఇచ్చే బహుమానాన్ని పొందుకోలేకపోతున్నారు.
చాలా బోరు కొడుతుంది, కొద్దిసేపు ఎండ చేద్దాం.
ఏంటో ఈ లోకంలోని దేవుడు అంటూ గుళ్ళు అంటూ ఎక్కడెక్కడో తిరుగుతుంటారు.
ఓ ఓ వస్తున్నారు
నాకంటే నేను బాగా చదువుకున్నా, నాకంటే తెలుగులో వాళ్ళు లేరు. నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను.
నీ కాళ్ళ మీద కాకపోతే పక్కన వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డా ఏంటి? ఏంటి నువ్వు జ్ఞానిగా?
అవును, ఇక్కడ ఏంటో బహుమతి ఉంది, దీన్ని అందరూ చూస్తున్నారు, ఒక్కరూ ఓపెన్ చేయట్లేదు.
ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఒకసారి చెప్పమ్మా ఫార్ములా. నువ్వు జ్ఞానిగా, తెలివైన దానివా? ఏ ఏది గిఫ్ట్ ఎక్కడ చూస్తున్నావు ఏంది?
ఈ బహుమతి ఏంటై ఉంటది?
ఏదైతే నీకేంది ఇప్పుడు?
ఎవరో రాసిన గ్రంథమని అయి ఉండాలి, లేకపోతే దేవుడు బుక్ అని అయి ఉండాలి.
అంతే అంతే.
ఏదైతే మనకెందుకులే.
ఏంటి ఏలు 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 ఏంది తెరిచేది? అమ్మా
తనకున్నదే అపారమైన జ్ఞానం అని, ఇంకా ఎవరు లేరు అని గర్వంతో ఉన్న వ్యక్తులు చాలా మంది దేవుడిచ్చే బహుమానాలను పొందుకోలేకపోతున్నారు. మన జ్ఞానము కన్నా విలువైనది ఒకటి ఉంది, శ్రేష్టమైనది ఒకటి ఉంది అనే విషయాన్ని మర్చిపోతా ఉన్నారు.
ఈ పిల్ల ఏందో చిన్నపిల్ల ఏందో వస్తుంది. ఏందమ్మా దానికి పోతున్నావా? ఏంటి ఏంటి ఆడుకున్నా పక్కకి వెళ్ళి ఆడుకో. అయ్యో ఏంది అది దాని ప్రదర్శన చేస్తుంది?
ఇది గిఫ్ట్ అంట, బహుమానం
ఆ గిఫ్ట్ ఏంటి ఇప్పుడైతే తీసుకెళ్తావా ఏంటి ఇంటికి? ఏది ఏది ముట్టుకున్నావు ఏంది? ఏంటి ముట్టుకుంటుంది ఏంది ఇది?
ఇచ్చిన బహుమానం దేవుడు.
ఆ ఇది చాలా విలువైనది, శ్రేష్టమైనది. దీనిలో ఉంది పరిశుద్ధమైన గ్రంథం. ఇది మన జీవితాలకి వెలుగునిస్తుంది, మన జీవితానికి.